మత ఉన్మాదులని వెంటనే అరెస్ట్ చేయాలి. మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి మూర్ఖులకి తగి తగిన గుణపాఠం నేర్పాలి. మరి క్రైస్తవులుగా ఉన్నవారు తిరగబడితే ఎలాగ ఉంటుందో ఒకసారి చూడండి. ఎందుకంటే ఇలాంటి మత ఉన్మాదులని సరైన గుణపాఠం నేర్పించాలి. ఇది మేము రాజ్యాంగములో మరి ఎవరు హక్కులని వారు కొనసాగించుకోవచ్చు, ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు, మత స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి. హిందూ అనే దానికి నీవేమైనా రాసుకొని వచ్చావా? నీ అయ్యా జాగీరా? మీ అయ్యా నిర్మించాడా? ఇది భారతదేశం, అందరి దేశం. అందరము మానవ దృక్పథంతో మనుషులమి. స్త్రీలని స్త్రీలని గౌరవించని వాడు ఇలాంటి మూర్ఖుణ్ణి ఏం చెప్పాలి, ఏం చేయాలి? అలాంటి మూర్ఖుడికి సరైన గుణపాఠం నేర్పించాలి. నేను యేసు ప్రభుని ఎరగనప్పుడు నేను కూడా అజ్ఞానంలో ఉన్నాను. ఆ అజ్ఞానంలో నుండి నన్ను ప్రభువుని యేసుక్రీస్తు వారు రక్షించుకున్నాడు. ఆయన రక్షించుకోవడమే కాదు, నాలాంటి వారు ఎంతోమంది ఉన్నారని వారందరికీ ఈరోజు సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. స్త్రీలని ఎలాగ గౌరవించాలో మన భారతదేశంలో నాగరికత తెలియజేస్తుంది. మరి నేను హిందువును అంటున్నావు, నీవు నీ మతం నేర్పిన మాటలు అయ్యేవలా? స్త్రీలను ఎలా గౌరవించాలి, స్త్రీలతో ఎలాగ మాట్లాడాలి, ఇంకిత జ్ఞానం కూడా లేకుండా దౌర్భాగ్యుడా, నీచుడా, నికృష్టుడా, త్రాష్టుడా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? స్త్రీలని ఏమని మాట్లాడుతూ ఉన్నావు? జాగ్రత్త, నేలకలు తెగ నరకాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? క్రైస్తవులుగా ఉన్నవారు తిరగబడితే నువ్వెక్కడ ఉంటావు, నువ్వెక్కడ జీవిస్తావు? అన్నిటికీ ధనికులు కావాలి, అన్నిటికీ మీ పనులన్నిటి కోసము మరి క్రైస్తవులు నిర్మించిన పనిముట్లు కావాలి, పరికరాలు కావాలి. ఆఖరికి నీ ఇంట్లో బలుపు కూడా క్రైస్తవుడే నిర్మించాడు. మరి ఎందుకురా క్రైస్తవుడు నిర్మించినవన్నీ వాడుకుంటున్నావు? ఎందుకురా క్రైస్తవుడు నిర్మించిన పనిముట్లన్నీ వాడుకుంటున్నావు? క్రైస్తవుడు నమ్ముకున్న దేవుడు మటుకు వద్దా? అదే నీ సంస్కృతి, నీ మతం నీకు నేర్పిన జ్ఞానము, ఇంగిత జ్ఞానం ఇదేనంటరా? మానవత్వం ఉందా? స్త్రీలతో ఎలాగ మాట్లాడుతున్నావురా నీచుడా? నువ్వు హిందువా? హిందువా నువ్వు? హిందుత్వంలో అని ఎక్కడ రాయబడి ఉంది? నువ్వు హిందువు అని ఎక్కడ రాయబడి ఉంది? ఒక్కసారి గుర్తించండి ప్రేమైన నా భారతదేశ ప్రజలారా. ఇలాంటి అహంకారులకి ఎలాగైనా గుణపాఠం నేర్పాలి. క్రైస్తవులుగా ఉన్నవారు ఒక్కసారి తిరగబడితే ఏమైపోతుందో ఒక్కసారి మీరు ఆలోచించి మీరే ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి. అడగాలి, అడగటానికి మీకు పర్మిషన్ ఎక్కడుంది? ఎవరి సువార్తను వారు ప్రకటించుకోవచ్చు, ఎవరి విశ్వాసాన్ని వారు కొనసాగించుకోవచ్చు అని రాజ్యాంగంలో ఉన్నది.
రాజ్యాంగంలో ఉన్నది. ఉన్న హక్కులనే మేము వాడుకుంటున్నాం, వినియోగించుకుంటున్నాం. ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు. మరి నీకు అడగటానికి పర్మిషన్ ఎక్కడుంది? మీ అయ్యగారి జాగీరేం కాదు కదా, ఇది భారతదేశం. ఈ భారతదేశంలో ఎవరి విశ్వాసాన్ని వారు కొనసాగించుకోవచ్చు. ఈరోజు యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారు ఎంతోమంది ఉన్నారు. వారి సాక్ష్య జీవితాలు చూసుకున్నట్లయితే నరహంతకులు ఉన్నారు, ఏం రౌడీ స్పీటర్లు ఉన్నారు. ఈరోజు సమాజంలో ఎలాంటి పరస్పర ప్రేమ, మమకారాలు, అనురాగాలు ఇంకా ఉన్నాయంటే దానికి కారణం ప్రభువు యేసుక్రీస్తు వారు చూపిన ఆ యొక్క మాటల ద్వారాగానే. నాలాంటి మూర్ఖులు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు మారిపోయి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. స్త్రీలను ఎలాగా గౌరవించాలో ఇంగితజ్ఞానం లేని ఇలాంటి మూర్ఖులకి సరైన గుణపాఠం నేర్పుదాం, గలమెత్తుదాం. కదిలి రాండి, కదిలి రాండి క్రైస్తవమా, కలుసుగట్టుగా రండి. ఇలాంటి మూర్ఖులకి సరైన గుణపాఠం నేర్పించండి. ఇదే నేను భారతదేశంలో ఉన్నాను, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులు అన్న మాటని, ఆ మాట బట్టి ఈరోజు నేను ముందుకు వచ్చాను. క్రైస్తవులారా కదిలి రండి, ఇలాంటి మూర్ఖులకి సరైన గుణపాఠం నేర్పించాలి, నేర్పిద్దాం. ఎవరు కూడా మరి ఇలాగా స్త్రీల మీద మరి తిరగబాడకుండా స్త్రీలని ఎలాగ గౌరవించాలో, ఎలాంటి వారికి గుణపాఠం నేర్పించాలి. ఇదే మరి ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవిస్తున్నాము. ఒక క్రైస్తవునిగా, ఒక దేవుని దేవుని సేవకునిగా నేను విన్నవిస్తున్నాను. ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభువుని యేసు క్రీస్తు వారు ఇలాంటి మూర్ఖుల మనోనేత్రాలు వెలిగించునుగాక.